SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. జీవుడు ప్రయాణం చేసేటటువంటి ప్రయాణంలో ఒక్కొక్క పురం అనేటటువంటిది ఉన్నాయి. ఇవి మొత్తం 16 పురాలు. ఈ 16 పురములను దాటుకుంటూ యమలోకానికి చేరుకుంటాడు అతను. లెక్కల ప్రకారంగా భూలోకం నుండి యమలోకానికి మనకు ఇక్కడ చెప్పినటువంటిది 86,000 ఆమడలు అని మనకు గరుడ పురాణం చెప్తుంది. దీన్ని మనం మైళ్ళలోకి చెప్పినట్లయితే 68,800 మైళ్ళు ప్రయాణం చెయ్యాలి. ఎన్ని? 68,800 మైళ్ళు ఒక్క సంవత్సరంలో నడవాలి. ఇక మీరు 68,800 బై 12 వేసుకొని డివైడ్ చేసుకోండి. ఇక ఎన్ని మైళ్ళు మనం ఒక రోజులో నడిపిస్తారో మీకు అర్థమవుతుంది. ఈడ్చుకుంటూ వెళ్తారు. పిండ ప్రదానం చేత ఏర్పడినటువంటి ఆ యాతనా దేహాన్ని కుతిక్కి తాడుగట్టి, కుక్కకు కడతారు కదండి, అలా తాడుగట్టి ఆ పాపాత్ముణ్ణి నానా విధములైనటువంటి దుర్భాషలను మాట్లాడుతూ హింసిస్తూ వారిని కొట్టుకుంటూ తీసుకెళ్తారు యమదూతలు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది. ఇది ఆ భయాన్ని తట్టుకోలేక గరుడ పురాణం చదివిన తర్వాత ఆ భయాన్ని తట్టుకోలేక వీడనేటటువంటిది మాటలు ఏమిటంటే, అవేం లేవులేండి, ఏదో మనల్ని భయపించేదానికి ఏదో పెట్టినారని మనము ఏం చేస్తాము, సరిది పెట్టుకుంటాం. కానీ లోపల మాత్రం భయం ఉంటుంది. ఆ భయం ఉండాలండి. భయం లేకపోతే ప్రపంచం నడవదు. భయం చేతనే నువ్వు కర్మానుష్ఠానం చెయ్యాలి. ఇక్కడ ఆ 16 పురముల వర్ణన ఇక్కడ మనకు గరుడ పురాణం చెప్తుంది, వినండి. ఒకటి, మొట్టమొదటి పురము సౌమ్యపురము. సౌమ్యపురం దాటుకున్న తర్వాత శౌరిపురము. ఆ శౌరిపురం దాటిన తర్వాత నాగేంద్ర భవనం అనే పురానికి వెళతాడు. నాగేంద్రపురం తర్వాత గంధర్వపురం. ఈ గంధర్వపురం శైలాగనుంపురం అనేటటువంటిది. క్రౌంచపురము, క్రూరపురము, విచిత్ర ప్రభవన అనేటటువంటి పురము, బాహ్వాద పురమనేటటువంటిది, దుఃఖద అనే పురము, నానాక్రింధ పురమనేటటువంటిది, సుతప్త అనే పురము, రౌద్ర అనేటటువంటి పురము, పయోవర్ష అనేటటువంటి పురము, సీతాఢ్య అనేటటువంటి పురము, బహువీతి పురము. ఈ యొక్క 16 పురములను దాటుకుంటూ వెళ్ళాలి. గాఢాంధకారమైనటువంటి చీకటి. మనకు ఎలాగైతే సంవత్సరంలో వర్షాకాలము, ఎండాకాలము, శీతాకాలము ఉంటాయి కదా, మనకు శీతోష్ణములు అనేటటువంటి బాధలు కలుగుతూ ఉంటాము, చలికి చచ్చిపోతుంటాం, వణికిపోతుంటాం. మన ప్రాంతంలో చలికి అంత ప్రాధాన్యత లేదు కదండి. ఉత్తర భారతదేశానికి వెళితే మీరు చలి ఏమిటో చూస్తారు. వాతావరణ కలుషితం చేత ఇప్పుడు అక్కడ కూడా అంత చలి లేదు అని అంటుంటారు. కానీ ఎముకలు కొరికేసేటటువంటి చలి భీభత్సంగా ఉంటుంది. వస్త్రాలు ఉండవు కప్పుకునేదానికి, కాళ్లకు చెప్పులుండవు, విపరీతమైనటువంటి దాహము. మనం ఈరోజు ఎండలో కొద్దిగా నడిస్తేనే గొంతెండిపోతుంది. అది యాతన శరీరం కదండి. ఇప్పుడు మనకైతే వడదెబ్బ తగులుతుంది, ఎండలో నడిస్తే చచ్చిపోతాం. కానీ యాతన శరీరము చనిపోదది. కేవలము నరక యాతనలను అనుభవించటానికి మాత్రమే ఏర్పడినటువంటి శరీరం కనుక అది ప్రాణం పోదానికి అనుభవిస్తూనే ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. దానికోసంగా ఏర్పడినటువంటి యాతన శరీరం అది. అక్కడ భయంకరమైనటువంటి ఎండ, దాహము, ఆకలి అయినా కుతికి తాడు కట్టుకుని వాళ్ళు లాక్కుని వెళుతూ ఉంటారు. ఇక్కడ నువ్వు ప్రతి నెల నువ్వు ఆ తిథి నాడు, ఏ తిథి నాడైతే ప్రాణం పోయిందో ఆ తిథి నాడు ఆ రోజు ఏం చేయాలి అంటే ప్రతి తిథి రోజు కూడా మాసికములు అనేటటువంటి పిండతర్పణ చేస్తారు. అలా నువ్వు మాసికం మాసికం చేసేటటువంటి పిండతర్పణాదుల వల్ల వాడికక్కడ రోజూ లభిస్తూ ఉన్నట్టే లెక్క, వాళ్ళకి రోజూ లభిస్తున్నట్టు వాళ్ళు. అందుకని ఆ పిండ ప్రదానం అంటే మాసికం చేసేటప్పుడు వాడికి జలకుంభధానము, ఛత్రదానము, పాదరక్షకులు ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటారు.
లేదండి మనం అంటే కొన్ని కొన్ని కుటుంబాలు ఉన్నాయి, శాస్త్రమర్యాద తెలిసినటువంటి కొన్ని కుటుంబాలు మాసికాలు చేస్తారు. కానీ అన్యవర్గంలో ఉండేటటువంటి వాళ్ళు మాసికాలు చేసేటటువంటి ఛాన్సే లేదు, ఏదో ఒక సంవత్సరికం చేస్తారు. కానీ తప్పనిసరిగా అందరూ తెలుసుకొని, అయ్యో బ్రతికున్నంత వరకు వాడు సుఖపడలేదు, కనీసం మరణాంతరమైన వాడిని సుఖపెడదాము. అది తల్లిదండ్రులు కావచ్చు, భార్యాబిడ్డలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఆ జీవుణ్ణి సుఖపెట్టడం అనేది ప్రాణమున్న నీకు అది ధర్మం. అది మాసికం చెయ్యాలి. మాసికం కూడా చెయ్యలేదా, ఆ తిథి నాడు ఓ సద్బ్రాహ్మణునింటికి పిలుచుకొని వచ్చి వారికి స్వయంపాక దానాన్ని మనం ప్రసాదం చేయాలి. ఈ స్వయంపాక దానం కూడా ఎలా చేయాలంటే, యమయాత్రలు చేస్తున్నటువంటి ఆ ప్రేతకు ఆ యొక్క యాతన శరీరానికి యమలోక యాత్ర సుఖంగా గడిపేదానికోసంగా ఈ యొక్క స్వయంపాక దానం నేను చేస్తున్నాను అని అయ్యవారికి సంకల్పపూర్వకంగా మనం సమర్పిస్తాం. ఏదో స్వయంపాక దానం అంటే ఏదో ఒక గుప్పెడు బియ్యమో ఏదో కందిపప్పు ఏదో ఇచ్చి నమస్కారం చేయటం కాదండి. స్వయంపాకం అనేటటువంటిది ఒక ఇద్దరు బ్రాహ్మణులు అంటే ఇద్దరు భార్యాభర్తలు కావచ్చు, కూర్చొని పుష్టిగా భోంచేసేంతటి పాకం వాళ్ళకి, అంటే ఉప్పు, పప్పు, చింతపండు, అలాగే మిరపకాయలు, పాలు, తేనె, మామూలుగా తేనె, తర్వాత నెయ్యి, ప్రధానంగా నువ్వులు, ఇవన్నీ మనకు స్వయం పాకం ఇస్తారు. బెల్లం ఇస్తారు, 5 రకాల కూరగాయలు ఇస్తారు, ఇవన్నీ ఉన్నాయి. గుమ్మడికాయ ఇచ్చావా చాలా అద్భుతం. ఇవన్నీ ఇవ్వకుండా విమర్శించేటటువంటి వారు ఉంటారు. అవన్నీ అయ్యవార్లు తినేదానికోసంగా మన మీద రుద్దినారండి, ఇవన్నీ వెర్రి అని అంటే పూర్వం చెప్పాం కదా, నాస్తికులకు పట్టినటువంటి గతి అట్ట ఒక కల్పం వరకు భయంకరమైనటువంటి అరణ్యంలో పిశాచిగా వాడు తిరగాల్సి వస్తుంది. ఇది భయపెట్టడం కాదు సుమా, శాస్త్రం చెప్తుందంటే సత్యమై ఉంటుంది. నీకు అర్థం కాకపోతే అది వేరే విషయం. కనుక ఇక్కడ మనం చేయాల్సినటువంటిది ఆ ప్రతి మాసికం కూడా క్షుణ్ణంగా ఆ ప్రేతకర్మలు చేయాలి అని మనకు గరుడ పురాణం చెప్తుంది. ఆ ప్రేతకర్మలు చేస్తూ వాడిని సాగనంపాలి ప్రతి మాసికంలో కూడా. అక్కడ వరకు బాగానే ఉంది. ఇక చనిపోయిన తర్వాత కరెక్ట్గా 17వ రోజు, అంటే 17 13 రోజులకు బయలుదేరుతారన్నారు కదా, 17వ రోజు ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి రోజు. 17 రోజులు పూర్తయిపోతాయి. 18వ రోజు ప్రారంభం కాగానే ఇక్కడ మనకు సౌమ్యపురం అనేటటువంటి పురం మొట్టమొదటగా మనం 16 పురాలు తెలుసుకున్నాం కదండి. వాటిలో మొట్టమొదటిది సౌమ్యపురము అనేటటువంటి పురమును దగ్గరికి తీసుకొస్తారు యమదూతలు. ఎట్లా ఉంటుందంటే పరిస్థితి, బ్రహ్మాండమైనటువంటి వటవృక్షం ఉంటుంది, శాఖోపశాఖలుగా ఉంటుంది ఆ వటవృక్షం. ఇక ఆ పురంలో మొదలైనటువంటి వృక్షఛాయ తప్ప ఇక మళ్ళీ నువ్వు బహుభీతి పురము చేరుకునేంత వరకు మధ్యలో నీకు ఎక్కడా కూడా నీడ అనేటటువంటిది ఎక్కడా ఉండదు. అక్కడికి నిన్ను తీసుకొచ్చి యమదూతలు అలా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఇక ప్రశ్నలు వేయటం మొదలు పెడతారు. ఏమిరా పాపి, వాళ్ళ సంబోధన ఎలా ఉంటుందంటే, ఏమిరా పాపి, ప్రయాణభత్యమేమైనా తెచ్చుకున్నావా అని మొట్టమొదటగా ప్రశ్న వేస్తారు. ప్రయాణభత్యం అంటే ఏమిటి? ఏ ప్రయాణం సుఖమయం కావాలో అలాంటి ప్రయాణ సుఖమయం కోసంగా దాన ధర్మాలు, భక్తి శ్రద్ధలు ఇలాంటివి ఏదైనా చేసినావా అని మొట్టమొదట ప్రశ్నిస్తారు. ఈడ అబద్ధాలు చెప్తాడా? చెప్పడు. చూడండి, మనం హైదరాబాద్కు పోవాలి, లేకపోతే మరి ఇంకేదైనా చెన్నైకి వెళ్ళాలో, మరి ఇంకేదైనా ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం మొత్తం సర్దుకుంటాం. ఓ 2-3 జతలు బట్టలు, సోప్ అని, పేస్ట్ అని ఇత్యాదివన్నీ కూడా మనము సర్దుకుంటాం బయలుదేరేదానికి. తిరిగి వస్తామని తెలుసు, అయినా అన్నీ సర్దుకొని బయలుదేరుతాం. మరి 4 రోజులుండి 5 రోజులుండి వెళ్ళేదాన్ని తిరిగి వచ్చేదానికోసంగా ఇన్ని నువ్వు సర్దుకుంటున్నటువంటి నీవు రేపు అనంతమైనటువంటి ప్రయాణం తిరిగి ఎప్పటికి వస్తావో తెలియదు. ఆ ప్రయాణం సుఖమయమయ్యేదానికోసంగా నువ్వు ఏదైనా భత్యం తెచ్చుకున్నావన్నాడు. అంటే ఏమిటి? ఆకలి దప్పులు తీర్చుకునేదానికి ఏమైనా తెచ్చుకున్నావా అని. అది ఎలా తెచ్చుకుంటారు? పుత్రాదులు ఎక్కడ ఇచ్చేటటువంటి తిలోదకాలు, పిండ తర్పణాలు ఇవేవైతే మాసికాలు అయితే చేస్తున్నారో అవన్నీ కూడా వాడికి దారి భత్యమే.
13వ రోజు పెద్ద కర్మ చేసేసి చేతులు దుడిపేసుకున్నావా, వాడి జీవితం నరకం భయంకరంగా ఉంటుంది. వాడు బతికున్నప్పుడు ఏదైనా శుభకర్మలు చేసుకుంటే వాటి ద్వారా వాడికి ఊరట లభిస్తుంది. చనిపోయిన తర్వాత కుమారులు కానీ మనకు శ్రాద్ధ కర్మలు చేయకపోయినా నువ్వు బతికున్నంత వరకు ఏదైనా కూడా కర్మలు చేసి ఉంటే, వ్రతాదులు ఆచరించి ఉంటే, యజ్ఞయాగాదులు చేసి ఉంటే, ఒక గురువు ద్వారా మంత్రాన్ని గ్రహించి దీక్ష పూర్వకంగా ఆ మంత్ర జపాన్ని నువ్వు చేసుకుంటూ ఉన్నట్లయితే నీకు ఆ సుఖం అనేది, ఆ ప్రయాణం అనేది సుఖ ప్రయాణంగా ఉంటుంది. అదే ఇక్కడ ఆ యమదూతలు ఆ జీవుణ్ణి ప్రశ్నిస్తున్నారు, ఆ యాతన శరీరాన్ని, ఏం చేసుకున్నావు నాయనా అని. అక్కడ వీడు చేశాడా లేదా అనేదానికి శ్రవణ దేవతలు అనేటటువంటి వారు ఉన్నారు. వీరు బ్రహ్మ యొక్క కుమారులు, వారికి భార్యలు శ్రవణి. రహస్యంగా మనము చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా శ్రవణ దేవతలు చూస్తూ ఉంటారు. ఆ శ్రవణ దేవతలు తెలియకుండా మానవుడు ఏ కర్మ కూడా చెయ్యడు. ఆ కర్మ ఎలా ఉంటుందో అనేది మనము తర్వాత భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.